హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha GVMC Gandhi విగ్రహం దగ్గర సంఘమిత్ర సూరిబాబు గత 3 రోజులుగా ఈ కార్యక్రమంలో అక్రమ సంపాదన, అక్రమంగా సంపాదించొద్దు అంటూ, అక్రమంగా సంపాదించడం వల్ల మీకు చాలా నష్టం జరుగుతుంది, మీకు మీ ఫ్యామిలీకి అంటూ మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
నమస్తే అండి, నా పేరు సంఘమిత్ర సూర్యబాబు. ఈ దేశ భవిష్యత్తు కోసము, ముందు తరాల తాలూకా వారి ఆశయాల కోసం, వాళ్ళందరూ ఆనందంగా ఉండడం కోసము పలు రకాల ఉద్యమాలు మొదలుపెట్టామండి. అది మన విశాఖపట్నం గాంధీ బొమ్మ దగ్గర. ఆ ఉద్యమాల్లో 11 ఉద్యమాల్లోనే ఇది ఒక ఆరో ఉద్యమం. అది ఈ ఆరో ఉద్యమం తాలూకా వివరణ ఏంటంటే, ఎవరైనా సరే మనిషి సంపాదించుకోవచ్చు, అది ధర్మంగా ఉండాలి. ఆ సంపాదించిన ఆస్తి ఏదైనా సరే వారి కుటుంబానికి, వారికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, నలుగురిలో మర్యాద ఇస్తుంది, గౌరవప్రదంగా ఉంటుంది. అక్రమంగా సంపాదించిన ఆస్తులతోటి వాళ్ళు వాళ్ళు తినలేరు, వాళ్ళు చనిపోతే వాళ్ళు పట్టుకొని వెళ్ళలేరు. ఇలాంటి అక్రమ సంపాదనలకి వాళ్ళు తెలుసో తెలియక ఇలా చేస్తున్నారు. అది చేయడం వల్ల పరాయి సొమ్ము పాము లాంటిదండి. ఎప్పుడైనా అక్రమంగా వచ్చిందంటే ఒక నిమిషించి ఇబ్బంది పెడితేనే వస్తుంది. ఎక్కువగా సొమ్ము రావాలంటే అధర్మంగా వచ్చేది. అలాంటి సొమ్ము వాళ్ళకి ఎప్పటికీ వాళ్ళకి ఉపయోగపడదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడదు. ఆ అక్రమంగా సంపాదించడం వల్ల ఇక్కడ ఒకటి విషయం ఏంటవుతుందంటే వాళ్ళకి పాపం చుట్టుకుంటుంది. ఎంతో టెన్షన్ పడి ఒక అక్రమంగా సంపాదించాలంటే ఎంతో టెన్షన్ తీసుకోవాలి, ఎంతో భయపడుతూ తీసుకోవాలి. అలా భయపడి తీసుకున్న సొమ్ము డెఫినెట్గా వాళ్ళ పాపాన్ని చుట్టుకుంటుంది. ఎందుకంటే ఎంతోమంది ఇబ్బంది పెట్టి సంపాదించారు కనుక ఆ పాపం వాళ్ళకి, ఆ తెచ్చిన సొమ్ము ఆ ఇంట్లో వాళ్ళైనా ఉంటారంటే వాళ్ళు ఆనందంగా ఉండరు. పరాయి సొమ్ము పాము లాంటిదండి. అది ఏంటంటే ఎప్పుడైనా పాము ఇంట్లో ఉంటుందా, ఎవరికైనా కాటేసే వెళ్తుంది కానీ అది అలాగే ఇంట్లో ఉండిపోదు కదా స్థిరంగా. అలాగే పరాయి సొమ్ము ఒక జబ్బుల రూపంలో కానీ, లేదంటే మామూలుగా ఆపదల రూపంలో కానీ, ఇలా రకరకాల పలు విధాలుగా వాళ్ళకి హింస పెట్టి ఇబ్బంది పెట్టే వెళ్తుంది. ఎప్పుడు అది స్థిరంగా ఉండదు. అలాగే పరాయి సొమ్ము గురించి ఆశించకుండా ధర్మంగా అందరూ ఉండాలని, పోయేటప్పుడు తల వెంట్రుక కూడా మనం పట్టుకొని వెళ్ళలేరు. ఇంకా అలాంటప్పుడు అలాంటి పట్టుకెళ్ళలేని దాని గురించి ఎందుకు ఈ ఆతృత, కక్కుర్తి అనే ఉద్దేశంతో ఈ ప్రజల్లో అవగాహన రావాలనేది. ఎందుకంటే తెలుసో తెలియక చేయడం వల్ల పాపం వాళ్ళకి చుట్టుకుంటుంది. అది దానివల్ల అనాశంగా ఏర్పడినారు, తినలేరు, అన్నీ లాసే. అది తెలుసుకొని వాళ్ళు ఏంటంటే ఇక్కడి నుంచి ధర్మంగా ఉండాలి, మంచిగా ఉండాలి. మంచిగా అక్రమంగా సంపాదించిన ఆస్తులతో పిల్లలు పెంచితే ఏనాడు బుద్ధిమంతులు ఎవరు. ఎందుకంటే అది ఎప్పుడో ఏదో రోజుగా వాళ్ళకి ఇబ్బంది పెడితేనే ఉంటుంది. వాళ్ళ ఆఖరి స్టేజ్లో కూడా చాలా దుర్భరంగా ఉంటుంది. అది ఇప్పుడు వచ్చి దేశం మొత్తం అని ఎవరైనా అక్రమంగా సంపాదించిన ఆస్తులతోటి ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నట్టుగానే ఆనందంగా చచ్చిపోయినట్టుగానే ఎక్కడ దాఖలాలు లేవు. అందుకని చెప్పేసి ఎవరైనా ధర్మంగా ఉండండి, మంచిగా ఉండండి. ఆ మంచితనంతో నీ పిల్లలు పెంచితే వాళ్ళు బుద్ధిమంతులు అవుతారు. రేపొద్దు నేను చూడడానికి వాళ్ళు నా తండ్రి ఎంతో కష్టపడి సంపాదించాడు, ధర్మంగా ఉన్నాడని చెప్తుంటారు. వాళ్ళు నలుగురిలో పరువు పోదు. ఎందుకంటే నలుగురు వాళ్ళ తండ్రిని తిడుతుంటే మేము నా లంచాలు కొండు ఇలా అక్రమంగా సంపాదిస్తాడు ఎంత డబ్బు అని అంటే వాళ్ళకి గౌరవంగా ఉండదు. ఇలా ఉండకూడదు, ఉండాలంటే ధర్మంగా సంపాదించండి. పిల్లలు కూడా అదే మార్గంలో వెళ్తారు. దేశ భవిష్యత్తు బాగుంటుంది, అన్నీ బాగుంటాయని చెప్పేసి.